ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? యాభై తొమ్మిదేళ్ల తర్వాత అద్భుతం, ఒకే రోజు ఐదు రాజయోగాల కలయిక. మరి ఈ రాసుల వారికి ఊహించినంత ధనలాభం. మరి అదేంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. అంతరిక్షంలో గ్రహాల కదలికలో మార్పు, గ్రహ స్థానాల మార్పు ప్రజలందరి జీవితాలను ప్రభావితం చేస్తాయని మరి ఆస్ట్రాలజీ నమ్మేవారు బాగా నమ్ముతూ ఉంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగున గ్రహాల స్థితి అద్భుతంగా ఉండబోతుంది. దీంతో సెప్టెంబర్ ఇరవై నాలుగున ఏకకాలంలో ఐదు శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ అద్భుతమైన యాదృచ్ఛికం యాభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఏర్పడింది. ఈ రోజున శని, బుధుడు మరియు బృహస్పతి తిరోగమనంలో ఉంటారు. ఇది కాకుండా సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య యోగా, శుక్ర సంచారాన్ని క్షీణించిన రాజయోగాన్ని ఏర్పరుస్తారు. దీంతో పాటు భద్ర హంస రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ ఐదు రాజయోగాలు ఐదు రాశులపై చాలా శుభ ప్రభావాన్ని చూపుతాయి. దీంతో ఈ రాశుల వారు అపారమైన సంపదను పొందుతారు. మరి ఆ రాశుల్లో ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ రాజయోగాలు లభించబోతున్నాయి. ఈ రాశి వారు వ్యాపారంలో చాలా లాభాలను ఆర్జిస్తారు. షేర్లు, స్పెక్యులేషన్, లాటరీల్లో పెట్టుబడి పెడితే లాభదాయకంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. ఆరోగ్యం విషయంలో కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. ఏ విధంగా చూసినా ఈ రాశి వారికి ఈ రాజయోగాల వలన శుభ లాభం. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ధనం లాభదాయకంగా ఉండబోతుంది. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద పదవులు పొందగలరు. కోరుకున్న ప్రదేశానికి కూడా ఆ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అదృష్టంతో ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు వ్యాపారంలో భారీ లాభాలను ఆర్జిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కొత్త జాబ్ ఆఫరు వస్తుంది. మీడియా, సినీ ప్రపంచంతో అనుబంధం ఉన్న వ్యక్తులు పెద్ద ప్రయోజనాలను పొందుతారు. ఆగిపోయిన పని పూర్తవుతుంది. మీకు లక్ కూడా కలిసి వస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ సమయం వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త డీల్ ఏదైనా ఫైనల్ కా కొత్త డీల్ ఏదైనా కూడా మీకు ఫైనల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పనికి సంబంధించి ప్రయాణాలు కూడా ఉంటాయి. ఇది చాలా ప్రయోజనాలను ఇస్తుంది. ధనం లాభదాయకంగా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి మీకు ఈ సమయం ప్రతి విషయంలోనూ చాలా బాగుంటుంది. మీరు కొత్త ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఉద్యోగులైతే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పొందే అవకాశం ఉంది. బిజినెస్ ఏదైతే ఉందో అది విస్తరించబోతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. కాబట్టి యాభై తొమ్మిది ఏళ్ల తర్వాత ఈ అద్భుతం జరగబోతుంది. మరి ఐదు రాసుల వారికి ముఖ్యంగా చాలా చాలా లాభం ఉంది. ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.